బ్రదర్, మరి బైబిల్ ఇప్పుడు వచ్చింది కదా, 1500 సంవత్సరాల కాలంలో ప్రింటింగ్ ప్రెస్ ఇన్వెంట్ చేయబడింది, ఇవన్నీ అప్పుడు ఎలా బ్రదర్ అని మీరు అడగవచ్చు. మీరు గమనించాలి, దేవుడి వాక్యం అనేక రూపాలలో మనుషులకి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఆదాము అవ్వతోని దేవుడు ఏదో తోటలో మాట్లాడారు, అబ్రహాం గారితో దేవుడు మాట్లాడారు, కొంతమందితో దర్శనాల ద్వారా మాట్లాడారు, కొంతమంది కలల ద్వారా మాట్లాడారు, కొంతమందితో దూతల ద్వారా మాట్లాడారు. అలా అలా మన జీవితాలు గమనిస్తే దేవుడు మోషే గారితోని, మీరు ఈ చిత్రంలో చూసినట్టు దేవుడు మోషే గారితోని ఆ బర్నింగ్ బుష్ ద్వారా దేవుడు మాట్లాడు, దాని ద్వారా మాట్లాడారు. ఈ విధంగా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. సంవత్సరాలు గడుస్తూ అవన్నీ ఉన్న తర్వాత మీరు గమనిస్తుంటే ఈ ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు దేవుడు మోషే గారిని ప్రేరేపించి అవన్నీ ఉన్నవన్నీ రాయించి తర్వాత తరం వారికి అప్పచెప్పారు. తర్వాత తరం వారు అక్కడ జరుగుతున్న సంఘటనలన్నీ వారు తీసుకొని తీసుకొని వారు వస్తూ ఉన్నారు అనేది మనం గమనించాం. ఇవన్నీ ఒక తరాన్ని నుంచి ఇంకొక తరం వరకు ఏ విధంగా మనం ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయంలో మనం చదివాము, తరతరాల వరకు పడుకున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు వీటిని ధ్యానించాలనే మాట మనం చదివాము చూడండి. దానికి సాదృశ్యమే తరతరాలు. కానీ ఇవన్నీ దేవుడి మాటలే, దేవుడి ఊపిరి కలిగిన మాటలు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఆ విధంగానే మీరు ఆలోచించండి. ఈ చిత్రంలో చూడండి, పావురాల ద్వారా ఉత్తరాలు పంపించేవారు, తర్వాత మనుషుల ద్వారా పంపించడం, తర్వాత ఫోన్లు వచ్చేసాయి కదా, ఫోన్లు వచ్చేసాయి, తర్వాత కార్డ్లెస్ ఫోన్లు వచ్చాయి, కార్డ్లెస్ ఫోన్ నుంచి మొబైల్ ఫోన్లు వచ్చాయి, మొబైల్ ఫోన్స్ నుంచి టచ్ ఫోన్ వచ్చేసింది, టచ్ ఫోన్ నుంచి ఇంకా జరుగుతూనే ఉన్నాయి అన్వేషణ. అలా అని చెప్పి ఆ కాలంలో అసలు సంభాషణ లేదండి అని అంటే కుదరదు, సంభాషణలు ఉన్నాయి. అదేవిధంగా బైబిల్ అనేది రూపించక ముందు దేవుడు మాట్లాడుతూనే ఉన్నారు మనుషుల ద్వారా, ఆ స్క్రోల్స్ ద్వారా దాచిపెట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటికీ ఒక సాదృశ్యం ఏంటిదో తెలుసా? ఆ కాలంలో ఉన్న వారు వారి జీవితాల ద్వారా ఇది పరిశుద్ధత అనేది వారిని కాచి కాపాడారు. తర్వాత మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఎప్పుడైతే మానవ రూపంలో ఈ లోకంలోకి వచ్చారో, హీ అథెంటిసైడ్ ఏంటిది అనగా ఆయన ఏం చేశారంటే ఇది నిజమైనది, ఇది పరిశుద్ధమైనదని వారి జీవితాల ద్వారా వారి బోధలలో పాత నిబంధనలో చెప్పబడ్డవన్నిటినీ యేసు ప్రభు వారు వారి ప్రసంగాలలో వారు చెప్తూనే వచ్చారు. ఇంతకంటే శ్రేష్టమైనది ఏది కావాలి మనకి? ఆధారం అనేది ఒక్కసారి ఆలోచించాలి. జారేఫాతులో ఉన్న విధవరాల గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత నయమాను గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత సృష్టి గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత తరతరాలుగా జరుగుతూ వస్తున్న వాటి అన్నిటి గురించి యెషయా ప్రవక్త గారు చెప్పిన అన్నిటి గురించి యేసయ్య వారి పరిచర్యలో సంబోధిస్తూనే ఉన్నారు. అంటే ఆ కాలంలో దేవుడు ఎలా మాట్లాడాడు అని అంటే, మాట్లాడినవి దేవుడు ఊపిరి ద్వారా, దేవుడి ప్రేరేపణ ద్వారా రాయబడ్డాయి. ఆ రాయబడ్డవి వస్తూ ఉన్నాయి అనేది మన జీవితాలు ఆలోచించాలి. ఫోన్లు ఇప్పుడు వచ్చాయి, ఆ కాలంలో లేదు అని అంటే ఆ కాలం తగ్గట్టు పౌరాల ద్వారా పంపించారు, తర్వాత మనుషులు, తర్వాత అనేక విధాలుగా సంభాషణ జరుగుతుంది. ఈరోజు మన జీవితాల్లో this Bible is a communication for us to change our lives అనేది మనము గమనించాలి.